ఈరోజు కర్ణాటి పూర్ణానంద కర్నాటి పాండరమ్మ అమ్మగారి యొక్క తృతీయ వార్షిక ఆరాధన రోజు. అమ్మగారికి చాలా ఇష్టం ఉండేది జ్ఞానాన్ని అందరికీ తెలియజేయాలని. ఎందుకంటే మనం ఈ మానవ జన్మకు వచ్చిందే ఈ జన్మను సార్థకత చేసుకొని భగవత్ సాన్నిధ్యాన్ని పొందడానికి వచ్చినటువంటి జన్మ. తెలిసి తెలియక ఏది చేసినా కూడా టైం అయిపోతూనే ఉంటుంది. సమయం అనేది ఎవ్వరి కోసం కూడా ఆగేది కాదు. కాబట్టి సమయం ఉన్నప్పుడే, కాళ్ళు చేతులు ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఇంత గొప్పనైనటువంటి జ్ఞానాన్ని తెలుసుకొని తరించాలని అమ్మగారికి చాలా కోరిక ఉండేది. అందుకే ఎంతో శ్రమించి శ్రమకోర్చి ఇంత గొప్ప మందిర నిర్మాణం చేసిండ్రు. కొందరి సాయంతో ఇంత గొప్ప మందిరాన్ని నిర్మించిండ్రు. మరి మనందరం కూడా దాన్ని వృధా చేసుకోకుండా జ్ఞాన సముపార్జన చేసి ఆత్మస్వరూపాన్ని మొట్టమొదట తెలుసుకోవాలి. తెలుసుకున్న దానిని అది ఏ విధంగా ఉందో తెలుసుకొని దానిగా ఉండే అటువంటి ప్రయత్నం చేయాలి. ఇక అచలం అంటే ఆ తర్వాత ముచ్చట. మొదట అద్వైత సిద్ధాంతం వరకు మనకు అర్థం కావాలి. అర్థం కావడమే కాదు, జ్ఞానం కాదు, విజ్ఞానము అంటే అనుభవ జ్ఞానము కావాలి. ఇప్పుడు మనం ఈ ఆశ్రమాన్ని అమ్మగారు ఏ విధంగా నిర్మించిండ్రు, ఎన్నో ఆశ్రమాలు జ్ఞానాన్ని తెలియజేయడం కోసం నిర్మించబడ్డాయి. ఇది సామాన్యమైనటువంటిది కాదు, ఏదో చెప్పడం వినడం అని అనుకుంటాం, కానీ ఇది ఒక మహాయజ్ఞం. యజ్ఞం కంటే కూడా గొప్పనైందని కూడా చెప్పవచ్చు. యాజ్ఞవల్కి మహామునీంద్రులు ఏం చేసిండ్రంటే ఇలాగే ఆశ్రమాన్ని నిర్మించి కొందరు శిష్యులను చేరదీసి వాళ్లకు జ్ఞానాన్ని బోధించిండ్రు. అయితే ఆయన చివరి అంకమైనటువంటి అంత్యకాలము ఆయనకు సమీపిస్తుందని ఆయనకు అర్థమైంది. అర్థమై ఇద్దరు కొడుకులను పిలిచిండు. పిలిచి, నాయన, నా చివరి అంత్యకాలాన్ని నేను సుమేరు పర్వతం దగ్గర జీవించాలనుకుంటున్నా, మీరు ఈ ఆశ్రమ నిర్వహణ చెయ్యాలి. ఈ ఆశ్రమ నిర్వహణ ఏ విధంగా ఉండాలి అంటే నిత్యం కూడా వేద వేదాంగాలు, శుక్ల యజుర్వేదము, బ్రహ్మసూత్రాలు, గురు పరంపరానుగత సనాతనాచల పరిపూర్ణ ప్రబోధలు ఎల్లప్పుడూ కూడా ఈ ఆశ్రమంలో పఠనం ప్రతి నిత్యం కూడా జరగాలి. అలాగే ఏ మాత్రము మీలోన అహం అనేది పొడచూపితే దైవత్వం అనేది నిలబడదు. ఏ మాత్రం అహంకారం అనేది ఉంటేనట మనలోన దైవత్వం నిలబడదు. కాబట్టి అహంకార వర్జితులం కావాలి మొట్టమొదట. అసలు వాస్తవానికి ఈ గుణాలన్నిటికి కూడా కారణభూతమైంది అహంకారమే. ఇప్పుడు ఒక చెట్టు ఉంది, దానికి ఎన్నో ఉన్నాయి, ఆకులు ఉన్నాయి, కొమ్మలు ఉన్నాయి, పువ్వులు ఉన్నాయి, పండ్లు ఉన్నాయి. అయితే మనం దానికి పోషణ ఇవ్వాలంటే ఒక్కొక్క ఆకును పట్టుకొని నీళ్ళు ఇస్తామా, ఒక్కొక్క కొమ్మను పట్టుకొని నీళ్ళు ఇస్తామా? మూలం దగ్గర పోస్తే అయిపోయా, మొత్తం అదే స్ప్రెడ్ అయిపోతుంది, అది మంచిగా జీవిస్తుంది చక్కగా. అదేవిధంగా ఈ చెడు గుణాలన్నిటికి కూడా మూలమైనటువంటిది ఈ అహంకారమేనట. అందుకే ఆయన ఏం చెప్పిండు, అహంకారం అనేది ఈ పొడ పొడ కూడా చూపొద్దు నాయనలారా, మీకు పెద్దలను గౌరవించండి, చిన్నలను ప్రేమానురాగాలతో చూసుకోండి. అదేవిధంగా ఈ ఆశ్రమ ధర్మాలను, సామాజిక ధర్మాలను సమతుల్యం చేస్తూ, ఎందుకంటే మనం రాజయోగంలో ఉన్నాం కాబట్టి రెండూ అవసరమే. అందుకే ఈ ధర్మాలు ఆ ధర్మాలు సమతుల్యత చేసుకుంటూ ఈ ఆశ్రమాన్ని నడిపించండి నాయన. నేను మీకు ఇచ్చేటువంటి ధర్మ సంపద ఇదే అని చెప్పి ఆయన వెళ్ళిపోయిండు. అలాంటి ఆశ్రమాలు ఇవి మామూలు ఆశ్రమాలు కావు అని చెప్పడానికి ప్రయత్నం చేసిన. అయితే అంత గొప్ప జ్ఞానం అంటే ఏం చేయాలంటే, చిత్తరువు రంగు గోడల నెత్తెరగున తెలిసినావు నీవిప్పుడు, నీ చిత్తమున జగము ఎరుకను ఉత్తబట్ట బయల్నట్ల తెలియు ఊహా తోడుతాను తెలిసి విడువు ఊహా జగములను అత్తెరగున చేస్తే ఆవాలి మాటను ఈ తెరగున తెలియారెవారుండేరటు మీద ఊహా తోడుతాను తెలిసి విడువు ఊహా జగములను. గురువుగారు శిష్యునితో ఏమంటుండంటే, నాయన చిత్తరువు అంటే చిత్రాలు, ఈ చిత్రాలు రంగు గోడ ఇవన్నీ ఏ విధంగా తెలుసుకున్నావో ఈ జగత్తు ఎరుక పరిపూర్ణం అంటే బట్టబయలు, దాన్ని ఈ మూడిటిని కూడా అదే విధంగా తెలుసుకోనాయనా అంటుండు. అంటే ఇప్పుడు ఒక గోడ ప్లెయిన్గా ఉన్నది, దాని మీద ఏమీ లేవు. అయితే ఆయన ఏం చేసిండు, రంగులు తెచ్చుకుండు. ఆ రంగులు తెచ్చుకొని గోడ మీద చిత్రాలు గీసిండు. అయితే రాముని చిత్రం గీస్తే అచ్చం ధర్మమూర్తి, విల్లంబులు ధరించినటువంటి ధర్మమూర్తిలాగా కనిపిస్తుండు, అంత గొప్పగా గీసిండు. సీతాదేవి సహనశీలి, ఎంతో అందంగా పవిత్రంగా కనిపిస్తుంది. అదేవిధంగా ఆంజనేయ స్వామి భక్తాగ్రేసరుడు అంత గొప్పనైనటువంటి చిత్రాలను నిర్మించిండు. మరి ఆ చిత్రాలు నిర్మించడానికి కారణమేంది? ఇదివరకేమన్నా రంగు డబ్బాల ఆకారాలు ఉన్నాయా? ఏమీ ఆకారాలు లేవు. మరి ఆ గోడ మీద ఏమన్నా చిత్రాలు అంటే ఏమన్నా విగ్రహాల్లాగా ఇదివరకు సిమెంట్తోని కనుక చేసి ఉన్నాయా? ఏమీ లేవు. మరి ఈ చిత్రాలన్నీ ఎట్లొచ్చినాయి? సంకల్ప పురుషుని యొక్క సంకల్పానుసారమే ఈ చిత్రాలన్నీ గీయగలిగిండు. అదేవిధంగా ఈ బట్ట బయలు ఈ ఎరుక తనకు తానుగా స్వయంభూగా వచ్చి ఏకం అనేకమైనటువంటి స్థితి. మరి ఆ ఎరుక అవన్నీ విషయాలు తెలియాలంటే మొట్టమొదట సాధకుడు తన యొక్క స్వస్వరూపాన్ని తెలుసుకోవాలి. అంటే ఎరుక యొక్క పరాకాష్ఠ స్థితికి చేరవలసినటువంటి అవసరం ఉంది. మరి స్వస్వరూపం అంటే ఊకనే కలుగుతుందా? ఆత్మస్వరూపం అంటే ఏంది? అసలు ఈ జీవుడు అంటే ఏంది? ఈశ్వరుడు అంటే ఏంది? ఆత్మ అంటే ఏంది? అనేటువంటి విషయాలను క్షుణ్ణంగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ సంకల్ప పురుషుని వల్ల చిత్రాలు ఏ విధంగా గీయబడ్డాయో ఇక్కడ ఈ జగత్తు కూడా అలాగే వచ్చింది అని తెలుసుకొని ఎరుక జగములను విడువు నాయనా అంటుండు. విడువమంటే ఊకనే విడిచేదా ఇది? ఎంతటి సాధన అవసరమై ఉంటుంది. చాలా సాధన చెయ్యాలి. ఆత్మస్వరూపాన్ని తెలుసుకొని ఆ ఆత్మగా ఉండిపోయేటువంటి ప్రయత్నం చెయ్యాలి. అయితే ఆ నీ యొక్క స్వస్వరూప స్థితి ఏ విధంగా ఉంది అంటే, మయ్యేవ సకలం జాతం మయి సర్వం ప్రతిష్ఠితం మయి సర్వం లయం యాతి తద్బ్రహ్మాద్వయమస్మ్యహం. మయ్యేవ సకలం జాతం, ఇదంతా కూడా నాయందే ఉద్భవించింది, మళ్ళీ నాయందే స్థితి కలిగి ఉంటుంది, నాయందే లయమైపోతుంది. సృష్టి స్థితి లయాత్మకాలకు కారణభూతమైనటువంటిదే ఆ పరబ్రహ్మ స్వరూపము అని ఇక్కడ చెప్తుండన్నట్టు. ఇప్పుడు ఒక అగ్ని బాగా ప్రజ్వరిల్లుతుంది. ప్రజ్వరిల్లినప్పుడు దాని అగ్నితోటి సమానమైనటువంటి ధర్మాలు అంటే గుణ రూపాది గుణ రూపములు కలిగినటువంటి మెరుగుళ్ళు, చిన్న చిన్న మెరుగుళ్ళు దాని యందే ఉద్భవిస్తాయి, దాని యందే లయమైపోతాయి. ఆ విధంగా దాని యందే ఉద్భవించి దాని యందే లయమైనట్లు ఈ పరబ్రహ్మ పరమాత్మ స్వరూపమునందు ఈ సకల చరాచర జగత్తంతా కూడా ఈ మానవులు, పశు, పక్షి, మృగ, క్రిమి, కీటకాది ఇవన్నీ కూడా సృష్టింపబడి పోషింపబడి చివరకు తన యందే లయమవుతుంది. అదే ఎక్కడ లయమవుతుందో, ఎక్కడ పుడుతుందో, ఎక్కడ స్థితి కలిగి ఉంటుందో అదే పరబ్రహ్మ స్వరూపము అని చెప్పబడింది. మరి మనకి ఇన్ని రకాలుగా కనిపిస్తుంది కదా, నువ్వు వేరే, నేను వేరే, ఇంకా వాళ్ళందరూ వేరే, ఇంకా పశువులు పక్షులు అన్నీ వేరు వేరుగా కనిపిస్తున్నాయి. ఎందుకు వేరేగా కనిపిస్తుంది అంటే ఆత్మజ్ఞానం లేకపోవడం వల్ల, నేను ఆత్మను అని అనుకోక నేను జీవుణ్ణి అని అనుకోవడం వల్ల, ఆ జ్ఞానం లేనందున మనకు వివిధ నామాలు రూపాలు కనిపిస్తున్నాయి అన్నట్టు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటంటే బంగారం ఉన్నది. ఆ బంగారం నుండి అన్ని రకాల ఆభరణాలు, ఒక ఇరవై ఆభరణాలు తయారు చేసినాం. ఒకదానికి ఉన్న పేరు ఒకటి లేదు. ఒకదాన్ని ఉంగరం అంటావు, ఒకదాన్ని వడ్డానం అంటావు, ఒకదాన్ని గొలుసు అంటావు, ఈ విధంగా రకరకాలు చెప్తున్నాం. మరి అంత బంగారమే కదా, ఇన్ని రకాలుగా ఎందుకైంది? అది ఎప్పుడైతే పరిణామ క్రమంలో దాని రూపం మార్చుకుందో దానికి నామరూపాలు వచ్చి వేరుగా కనిపిస్తుంది. కానీ ఉన్నటువంటిది సత్యమైనటువంటిది ఈ పరబ్రహ్మము మాత్రమే అని చెప్పబడ్డది అన్నట్టు. అలాంటి పరబ్రహ్మ తత్వాన్ని గురించి మనం తెలుసుకోవాలంటే మొట్టమొదట మనలో ఉన్నటువంటి ఈ అరిషడ్ వర్గాలను తొలగించాలి. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యం, ఇంకా చాలా ఉన్నాయి. దంభము, దర్పము, అహంకారము, రాగము, ద్వేషము, ఇవన్నిటిని కూడా తొలగించుకోవాలి. అందుకే ఆయన ఏమన్నాడు స్వామి విద్యాప్రకాశానంద, బహుకాలము పారతంత్ర శృంఖలములచే బంధింపబడవైచిన భారతావనిని వదలిపొండు అని మనము క్విట్ ఇండియా అనేటువంటి ఉద్యమాన్ని లేవనెత్తి బ్రిటిషియన్స్ను ఏ విధంగా ఎలగొట్టాలనో ఆ విధంగా చాలా కష్టపడి ప్రయత్నం చేసిన వాళ్ళు అప్పటికే వెల్ ఎస్టాబ్లిష్ అయినప్పటికి కూడా మనం వాళ్ళను గట్టి దృక్పథంతో వెళ్ళగొట్టేటువంటి ప్రయత్నం చేసినాం.
అదేవిధంగా ఈ దుర్గుణాలన్నీ కూడా మనలో మంచి ఎస్టాబ్లిష్ అయిపోయినాయి జన్మ జన్మల నుండి. ఈ ఒక్క జన్మది కాదు, ఈ సంస్కారాలన్నీ కూడా ఎన్నో జన్మల నుండి ఈ గుణాలన్నీ కూడా మనలోనే ఉన్నాయి. దీన్ని ఒక్కొక్కటి అసలు ఫస్ట్ గుర్తుపట్టడమే చాలా కష్టం. నాకు ద్వేషం ఉందా, నాకు అసూయ ఉన్నదా అని గుర్తుపట్టాలంటే ఈ లోపల డామినేటింగ్ పవర్ ఎక్కువ ఉంటుంది. నాకు లేదు అని అంటావు. అసలు లోపలికి ప్రవేశించి అంతర్ముఖమైనప్పుడు మాత్రమే నాకు ఏమున్నది. అందుకే ఈ బ్రహ్మ విద్య చాలా కఠినమైనటువంటిది. ఈ విద్యలన్నీ కూడా తనకంటే వేరుగా ఉన్నాయి. ఈ బ్రహ్మ విద్య అంటే తనను గురించి తనకు తెలియజేసేటువంటి విద్య. ఎదురుగా ఉన్న వస్తువును ఫలానా ఆమె ఫలానా కుర్చీ ఈజీగా చెప్పగలుగుతాం. తనను తాగనిన మోక్షంబని పల్కిరి జనులు అన్నట్టు తనను తాను తెలుసుకోవడం అనేది చాలా కష్టమైన విద్య. మరి పోని ఇంత కష్టం ఉంది కదా ఊరుకుందామా? అట్లా వీల్లేదు. ఎందుకంటే జన్మలకు జన్మలు ఎత్తాల్సినటువంటి అవసరం ఉంది ఈ విద్యను కనుక తెలుసుకోకపోతే. కాబట్టి ఈ గొప్పనైనటువంటి ఉత్తమోత్తమైనటువంటి మానవ జన్మ వచ్చింది కాబట్టి తప్పకుండా తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఈ రాగద్వేషాలను, ఈ చెడు గుణాలన్నిటిని కూడా తీసేసుకో, తొలగించుకోవాలి లేకుండా. భిద్యతే హృదయ గ్రంథి ఛిద్యంతే సర్వ సంశయాః క్షీయంతే చాస్య కర్మాణి తస్మిన్ దృష్టే పరాపరే. ఈ హృదయ గ్రంథి, గ్రంథి అంటే ముడి. ఆ ముడి ఎప్పుడు విడిపోతుంది? అజ్ఞానం అనే దాంతోని మన హృదయంలో ఉన్నటువంటి ఆత్మ కప్పబడి ఉన్నది. ఈ అజ్ఞానం ఎప్పుడైతే తొలగుద్దో, అసలు ఎంతసేపు అవుతుంది ఈ అజ్ఞానం పోయినాక హృదయ గ్రంథి విడిపోవడానికి అంటే, ఏ క్షణానైతే నీ అజ్ఞానం తొలగిపోతుందో ఈ హృదయ గ్రంథి అంటే ఈ ముడి విడిపోతుందట అప్పుడే. మరి ఈ అజ్ఞానం ఎందుకు వచ్చింది? నేను దేహాన్ని అని అనుకోవడం వల్ల. దేహం అంటే ఒకటే ఉందా? స్థూల సూక్ష్మ కారణ దేహాలన్నీ కూడా ఉన్నాయి. అయితే ఈ కారణ దేహంలో ఉన్నటువంటి వాసనలు, పూర్వజన్మల యొక్క వాసనల వలన సూక్ష్మదేహం, స్థూల సూక్ష్మదేహంలో ఉన్నటువంటి మనసును కదిలిస్తుంది. ఆ మనసు ఏం చేస్తుంది? ఆలోచిస్తుంది, నేనేం చెయ్యాలి దీనికి అనుగుణంగా. ఆ వాసనలు ఎప్పుడైతే ప్రేరేపితం చేస్తాయో ఆ వాసనలకు అనుగుణంగా ఈ మనసు ఆలోచించి ఈ దేహేంద్రియాలతోటి కర్మలు జరుగుతాయి. మళ్ళా పోని ఆ కర్మలు ఏదో జరుగుతున్నాయి అంటే కాదు, ఆ కర్మల వల్ల మనకు ఫలాలు వస్తాయి. అవి మంచివే కానీ చెడ్డయే కానీ.
ఆ కర్మ ఫలాల వల్ల మళ్ళీ మనం జన్మలు ఎత్తుతూనే ఉన్నాం. ఈ విధంగా ఇంకా ఇప్పటికే కోటాను కోట్ల జన్మలెత్తి ఉన్నాం. ఇంకా ఎన్ని జన్మలెత్తాలి, మళ్ళీ ఏ జన్మ వస్తుందో గ్యారంటీ లేదు, మానవ జన్మ వస్తుందని. కాబట్టి ఈ జన్మలకు జన్మలు ఎత్తడానికి ఎత్తడాన్ని మనము ఫుల్ స్టాప్ పెట్టవలసినటువంటి అవసరం ఉంది. జై సద్గురు మహారాజ్కి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.